తాతయ్య, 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 నేనే. ఈ టైంలో పడుకున్నావు తాతయ్య? అవును, మధు వాళ్ళింటికి వెళ్ళావా? వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడేవా? నవ్వుతావేంటి తాతయ్య? చెప్పు తాతయ్య, వాళ్లతో మాట్లాడేవా లేదా?
అసలు వాళ్ళు అవకాశం ఇస్తే కదరా నేను మాట్లాడడానికి. అన్నీ వాళ్లే మాట్లాడేశారు.
అంటే ఒప్పుకున్నారా? నువ్వు చెప్పగానే ఎలా రియాక్ట్ అయ్యారు? అసలు ఏమన్నారు?
పొరపాటున నేను రావుకాలంలో వెళ్ళాను రా సీను. పైగా ఇప్పుడు రోజులు మంచి కావట, అందుకే మంచి రోజులు రాగానే అన్ని విషయాలు మాట్లాడుకుందామని చెప్పి ఆప్యాయంగా ఆతిథ్యం ఇచ్చి సాగనంపారు.
అయితే మా పెళ్లి ఓకే అయిపోయినట్లే. Thank you తాతయ్య, thank you very మచ్.
అబ్బా
తాతయ్య, తాతయ్య ఏమైంది?
అబ్బే ఏం లేదురా, మధు వాళ్ళ ఇంట్లో ఆ శుభవార్త విని ఆనందం పట్టలేక ఎక్కువ తినేసానురా. భుక్తాయాసం.
తాతయ్య, తాతయ్య ఏమిటిదంతా? అసలు ఏం జరిగింది?
ఏం లేదురా, ఏం లేదురా,
తాతయ్య నిజం చెప్పు, అసలు ఏం జరిగింది? చెప్పకపోయావో నా మీద ఒట్టే. చెప్పు తాతయ్య.
పెద్దగా ఏం జరగలేదురా. సంబంధం కలుపుకుందామని వెళ్ళిన నాకు మన స్థితి ఏమిటో తెలియ చెప్పారా వాళ్ళు.
ఎంత ధైర్యం నీకు, నా ఇంటికి వచ్చి నన్నే నా కూతురు నిమ్మని అడుగుతావా?
డబ్బు మధ్యలో వాడు పెద్ద గొప్పవాడు అనుకుంటున్నాడు రా, కానీ వాడికి తెలీదు ఒకప్పుడు మీ నాన్న ఒక్క రోజు చేసిన దాన ధర్మాలు ఖరీదు చేయదురా వాడి ఆస్తి అంతస్తు మొత్తం కలిపితే.
మా అన్నయ్య ముందు చేతులు కట్టుకుని నుంచొని పనిప్పీమని అడిగే తాహతలేని నా కొడుకు పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చావా?
అక్కడ మధు లేదా?
లేదురా, లోపలుందేమో. నాకు ముంగిట్లోనే సన్మానం చేసి పంపించేశారు. అయ్యో
మా ఇంటి గేటు ముందు బిచ్చగాళ్లా నిలబడి దేహి అని పిడికడి బియ్యం అడుక్కోవడానికి అర్హత లేని అలగా నా కొడుకువి మా అన్నయ్యతో బియ్యం అందుకోవడానికి వచ్చావరా ముసలి.
అయ్యో అబ్బా అబ్బా అయ్యో అయ్యో.
తీసుకెళ్లి గేటు బయట పారేయండి. పెళ్లి సంబంధం కోసం వచ్చాడు, పెళ్లి సంబంధం.
సీను, చావుకి చాలా దగ్గర ఉన్నవాణ్ణిరా. నీ మంచి కోరి ఒక మాట చెప్తాను విను. ఆ అమ్మాయి ఎంత మంచిదైనా ఆ ఇంట్లో మగాళ్ళు మాత్రం మృగాలురా. ఉచ్చ నీచం లేదు వాళ్ళకి. అలాంటి వాళ్లతో సంబంధం వద్దురా మనకి. సీను, నా మాట విని నాకు జరిగిన అవమానంతో పాటు ఆ అమ్మాయిని కూడా మర్చిపోరా ప్లీజ్. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. సీను, సీను, అరే సీను.
నమస్కారం, రండి.
ఇన్నాళ్ళు లేని సడన్ గా మధుకు పెళ్లి చేయాలని థాట్ మాకు రావడం, సరిగ్గా మీ అబ్బాయి అమెరికా నుంచి రావడం, ఈ రోజు మంచి రోజు అయి ఉండడం, ఈ మ్యాచ్ సెటిల్ అవ్వడం, ఈ అకేషన్ కి మన అనుకున్న వాళ్ళంతా ఊళ్ళోనే ఉండడం అంతా మా అదృష్టం అండి, శుభసూచకం.
ఈ అదృష్టం మీది కాదండి బావగారు, మాది. మీలాంటి ఫ్యామిలీతో ఏ ప్రయత్నం లేకుండా సంబంధం కుదరటం అంటే మాటలా, అంతా మా వాడి లక్కండి.
ఏమిటమ్మా మాటలు? ఏ తండ్రైనా తన బిడ్డ సుఖాన్ని కోరుకుంటాడు కానీ కష్టాన్ని కాదు. నువ్వు సుఖపడాలని ఈ సంబంధం చూశారమ్మా మీ నాన్నగారు.
అంతా పచ్చి అబద్ధం. ఆయన ప్రెస్టేజ్ కోసం, స్టేటస్ కోసం ఈ సంబంధం తెచ్చారు. ఒకరిని ప్రేమించిన నన్ను ఇంకొకరికి అంటకట్టడానికి ప్రయత్నిస్తున్న ఆయన నాకు తండ్రి ఎలా అవుతాడు? ఇదిగో మీ అందరికీ ఆఖరి మాటగా చెప్తున్నాను వినండి. ఒకరిని ప్రేమించి ఇంకొకరితో సంసారం అనే వ్యభిచారం నేను చేయలేను.
పెళ్లి విషయం మాట్లాడకొచ్చిన మా తాతయ్య మీద చేయి చేసుకుంటావా నిన్ను? ముసలోడని కూడా చూడకుండా గుడ్డలు బాదినట్టు మీరు మనుషులేనా? రేయ్, ఆయన కొట్టడం కాదురా, దమ్ముంటే నన్ను కొట్టండి.
వదలండి రావాణ్ణి, మీరు తప్పుకోండి. వీడి ప్రాణాలతో ఈ ఫంక్షన్ కి దిష్టి తీస్తా.
కాల్చండి నాన్న, ఆగిపోయారే. ముందు నన్ను చంపిన తర్వాత సీనును చంపండి.
మధు,
ఇది నా తండ్రికి నాకు సంబంధించిన విషయం, మీరెవరూ మాట్లాడకండి. అంతా వినండి. ఇక్కడ పెళ్లి కొడుకు ఎవరో అతనికి చెప్తున్నాను. ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు. ఇతను నేను ప్రేమించుకున్నాం. బతికుంటే పెళ్లి చేసుకుంటాం, లేకపోతే కలిసి చేస్తాం.
మధు,
అవునన్నా, నీకు ఇష్టం లేకపోయినా నేను ఇతన్నే చేసుకుంటాను. నీ ఆస్తి నాకు అవసరం లేదు. మీ ఇంటి పేరులో ఇనీషియల్ కూడా నేను వాడుకోను. మీ కూతురు నన్ను బర్త్ సర్టిఫికెట్ చించేసి రోడ్డు మీద పెరిగిన ఒక అనాథల సీనుతో వెళ్ళిపోతాను. అందువల్ల మీ పరువు పోతుందనుకుంటే మమ్మల్ని చంపేయండి.
సారీ అమ్మా, నీది ఇంత డీప్లో అనుకోలేదు. ఏదో ఈ వయసులో వచ్చే జనరల్ ఇన్ఫాచ్యుయేషన్ అనుకున్నా. కానీ ఇతని కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డావంటే your love is really great. I appreciate you. ఊరుకో. మీ అందరికీ నా కూతుర్ని చూస్తే ఏమనిపిస్తోంది? నాకు మాత్రం నా కూతుర్లో సిన్సియారిటీ కనిపిస్తోంది. నా కూతుర్లో అతనంటే కమిట్మెంట్ కనిపిస్తుంది. తన ప్రేమ కోసం, ప్రేమించిన వ్యక్తి కోసం ప్రాణాలు ఇచ్చేంత గొప్ప ప్రేమ దేవత కనిపిస్తోంది. తన మనసులోని ప్రేమ స్వార్థం లేనిదని, స్వచ్ఛమైందని అర్థమవుతోంది. నా కూతురు నిన్ను నమ్మి అన్నీ వదులుకొని నీతో వస్తానంటుంది. మరి నిన్ను నేనెలా నమ్మాలి? నీ సిన్సియారిటీ నాకెలా తెలుస్తుంది? నువ్వు దాని ఒంటి మీద నగలు చూసి ప్రేమించావో లేక దాని ఆస్తి చూసి ప్రేమించావో నాకు తెలియాలి కదా. పూటకి పదేసి కూరలేసి పెట్టకపోయినా పర్వాలేదు, కనీసం రోజుకు రెండు పూటలు అన్నమైనా పెట్టగలవా? దాన్ని ఏసీ కారులో ఎలాగూ తిప్పే ఛాన్స్ లేదు, కనీసం రిక్షా అన్నా ఎక్కించగలవా? కలర్ టీవీ కొనుక్కునేంత థాట్ కూడా రావడానికి ఇబ్బంది పడే రేంజ్ నీది. నేలా బెంచి వదిలేసి అట్లీస్ట్ రిజర్వ్డ్ క్లాస్లో నా కూతురికి సినిమా చూపించగల కెపాసిటీ ఉందా నీకు? డాడీ సింగపూర్ వెళ్తా, డాడీ మారిషస్ వెళ్తా అంటే ఎగ్జిక్యూటివ్ క్లాస్ టికెట్తో ఫ్లైట్లో పంపా, స్టార్ హోటల్లో ఉంచా, ఏసీ కార్ బర్త్డే గిఫ్ట్గా ఇచ్చా, రోజుకో డ్రెస్ కొనిపెట్టా, డ్రెస్కో వాచ్ సెలెక్ట్ చేశా. ఇవన్నీ వదులుకొని నీ దగ్గరకు వస్తానంటుంది నా కూతురు. What can you do for her?
రేయ్, ఇప్పుడు నేను కాల్చి పారేసిన షాండ్లియర్స్ ఖరీదు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్. సెకండ్స్లో పెంకులు చేశా. నీ లైఫ్లో అంత అమౌంట్ గురించి కలగని కూడా ఉండవు. నువ్వు నా కూతుర్ని ప్రేమించింది నిజమైతే, నా కూతురుతో నువ్వు నిజంగా కలిసి ఏడు అడుగులు నడవాలనుకుంటుంటే నీ చిరిగిన చెప్పులు తీసేసి ఈ పాతిక లక్షలు విలువ చేసే గాజు పెంకుల మీద పది అడుగులు నడుచుకుంటూరా. స్వయంగా నేనే నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తాను. కమాన్. ఏ భయం పుట్టిందా? ప్రేమ పోయిందా?
సీను, వద్దు సీను, సీను, వద్దు సీను, నా మాట విను. వద్దు ప్లీజ్, వద్దు సీను, నన్ను వదలండి.
రెండు అడుగులు కూడా వేయలేనోడివి, నీకు ప్రేమ ఎందుకురా? పెంకుల మీద నడవడానికి నీకెంత బాధో, నా కూతురు నీ మురికి బస్తీలో నడుస్తానంటే నాకు అంతే బాధరా.
రే, ఏడడుగులు కాదు, నా మధు కోసం ఏడు సముద్రాలు దాటి రమ్మన్నా వస్తాను. నీ పాపిష్టి చేతులతో నా కాళ్ళు కడగనవసరం లేదు, కానీ కన్యాదానం మాత్రం చెయ్యి. నీ కూతురి చేతిని నా చేతిలో పెట్టు.
సీను, సీను, తప్పకుండా తప్పకుండా. సీను, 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 ఏంట్రా ఇది? ఎవరైనా ఘోరం చేసింది? సీను.
సీను, సీనుకి ఎలా ఉంది తాతగారు? జరిగిన దానికి నన్ను క్షమించండి.
ఇందులో నీ తప్పేముందమ్మా, అంతా మా కర్మ.
లేదు తాతగారు, దీనికంతటికి కారణం నేనే. ఇక నాకు చావైనా బ్రతికైనా అది సీనుతోనే. తన కోసం అన్నీ వదులుకుని వచ్చేసాను. అవును తాతగారు, మా ఇంట్లో వాళ్ళు బలవంతంగా నాకు వేరే పెళ్లి చేయాలని చూస్తున్నారు. అందుకే పారిపోయి వచ్చేసాను.
సీను, అరే సీను, నీకోసం ఎవరు వచ్చారో చూడు. మధుర.
సీను.
ఇంకా మూలుగుతున్నావేంట్రా? లే, లేచి కూర్చో. నీకోసం ఇంటిని, ఇంటి వాళ్ళని అన్నిటినీ వదులుకుని వచ్చేసిందిరా.
మధు.
రేయ్, వాళ్ళు మనల్ని కొట్టిన దెబ్బలు మందు రాస్తే తగ్గిపోతాయిరా. మందేసినా మాయని దెబ్బ కొట్టాలరా వాళ్ళని. వాళ్ళ పరువు మీద, పరువుందన్న అహం మీద కొట్టాలరా. మీరిద్దరూ ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోండి. వెళ్ళి పెళ్లి చేసుకుని పిల్లల్ని కన్నాకే వాళ్ళు కనపడండి. అప్పుడు చూస్తా వాళ్ళు తల్ల తీసుకుని ఎక్కడ పెట్టుకుంటారో. ఆలోచించకండి, ధైర్యంగా వెళ్ళండి. నా ఆశీర్వాదం, ఆ భగవంతుడి అండదండలు మీకు ఎప్పుడు ఉంటాయి.